అల్లూరు మండలం బీరంగుంట గ్రామంలో కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కామిరెడ్డి కృష్ణారెడ్డి గారు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి శనివారం ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. గ్రామ ప్రజలు, నాయకులు ఆయన ఘన స్వాగతం పలికారు. గ్రామంలోని మహిళలు హారతులు ఇచ్చి ఆయనకి స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రం అందజేస్తూ సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ని గెలిపించాలని కోరారు.
మనం అందరం డెల్టా ఏరియాలో పుట్టిన వాళ్ళమే. మనకి అంత అవగాహన ఉంది. మెట్ట ప్రాంత వాసులం కాదు, తీపి నీళ్ళు తాగినోడు మొదటి నుంచి.
సభాధ్యక్షులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సభాధ్యక్షులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మండలం యొక్క సత్తా చాటాలని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటూ, మీరు అక్కడికి వస్తే నేను ఏమన్నా మిమ్మల్ని కోరుకునేటువంటి రెండు మాటలు అక్కడ ఇష్టపల్లిలో పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన చెప్తాను. ఇప్పుడు పెద్దలు మన రాజ్యసభ సభ్యులు కాదు, ఆయన అంతకంటే చాలా పెద్ద, మా 31 మంది ఎంపీలకు పార్లమెంటు, లోక్సభలో, రాజ్యసభలో మాకు లీడరు. ఢిల్లీలో ఆయన పెద్ద లీడరు. నేరుగా ప్రధానమంత్రి దగ్గర పోతాడు, అమిత్ షా దగ్గర పోతాడు, ఇంటర్వ్యూ కూడా పల్లె. అంటే 31 మంది సభ్యులు ఉండేటువంటి నాలుగో అతిపెద్ద రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ భారతదేశంలో. దానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితుల్ని చక్కదిద్దేటువంటి వ్యక్తి ఈరోజు మన నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయడం మన అదృష్టం. కాబట్టి మేము అందరం కలిపి మన కావలి నియోజకవర్గాన్ని, ప్రత్యేకించి మన అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు అందరూ కూడా సహకరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి మేము కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కావలి నియోజకవర్గ ప్రజానీకం చాలా మంది వచ్చిన వారికి, అల్లూరు గ్రామస్తులకు అందరూ కూడా మండల వాసులు పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారంతో సెలవు.
రెండు రంగాల్లో కూడా రాణించడం చాలా సంతోషంగా ఉంది.
నిజానికి లోక్సభకి పోటీ చేయమని చెప్పి స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు మస్తాన్ రావు గారిని కోరడం జరిగింది, నా మిత్రుడిని. నేను కూడా సంతోషపడ్డా. నెల్లూరు పార్లమెంటుకి నువ్వు రాజ్యసభలో ఉండాల్సినటువంటి వ్యక్తివి కాదు, పెద్దల సభ కాదు, సభ ప్రజల సభ, ప్రజా ప్రతినిధిగా నువ్వు లోక్సభకు వెళ్ళాలి, నువ్వు లోక్సభకు కంటెస్ట్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కోరడం జరిగింది. కానీ ఆయన మామూలుగా ప్రతి ఒక్కరూ శాసనసభ్యులు కావాలనుకుంటారు, కానీ ఎక్కడా కూడా ఎమ్మెల్సీ కావాలనుకోరు, లేకుంటే రాజ్యసభ కావాలనుకోరు. లోక్సభ కానీ లేకుండా ఉంటే శాసనసభ్యుడు కానీ కావాలని కోరుకుంటారు. దానికి భిన్నంగా మస్తాన్ రావు గారు, సార్ నేను రాజ్యసభలోనే ఉంటాను, నా మిత్రుడు విజయసాయి రెడ్డిని లోక్సభకు పంపించండి అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒక్కడే కోరుతున్నా, నా బాల్యమిత్రుడి, దీనిలో కూడా స్వార్థం ఉంది, బాల్యమిత్రుడి ఆయన ప్రేమతో నన్ను లోక్సభకు పంపించాలనుకున్నాడు, ఆ కల మీరు సాకారం చేయండి అని నేను మీ అందరినీ అభ్యర్థిస్తున్నా. అదే సమయంలో 2 సార్లు శాసనసభకు ఎన్నికై ప్రజల మన్ననలను పొంది మూడవసారి కూడా శాసనసభకి కావలి నియోజకవర్గం నుంచి ఎన్నిక కావాలనుకుంటున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారిని కూడా మీరు ఆశీర్వదించండి అని నేను మీ అందరికీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి పరిచయం గౌరవ ముఖ్యమంత్రి వర్యులతో ఈనాటిది కాదు. ముఖ్యమంత్రి వర్యులు రాజకీయ రంగ ప్రవేశం చేయక ముందు నుంచి కూడా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు బెంగళూరులో ఆయనకి మన గౌరవ ముఖ్యమంత్రి గారితో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి.